దేశవ్యాప్తంగా కుల గణనపై కరీంనగర్ బిజెపి హర్షం. తెలంగాణ చౌక్లో ప్రధాని మోదీ చిత్రపటానికి పాలాభిషేకం. దేశవ్యాప్తంగా కుల గణన సాహసోపేత, చారిత్రక నిర్ణయం. బిజెపి జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి. దేశవ్యాప్తంగా జనాభా లెక్కలతో పాటు కులగణన చేపట్టాలని ప్రధాని మోదీ, కేంద్ర క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బిజెపి కరీంనగర్ జిల్లా శాఖ గురువారం రోజున తెలంగాణ చౌక్లో ప్రధాని మోదీ చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని చేపట్టింది.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బీజేపీ జిందాబాద్! బీజేపీ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! బీజేపీ జిందాబాద్! భారతీయ జనతా దేశానికి ఘనత! భారతీయ జనతా దేశానికి ఘనత! భారతీయ జనతా దేశానికి ఘనత! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ! భారతీయ జనతా దేశానికి జనతా దేశానికి ఘనత! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! బీజేపీ జిందాబాద్! బీజేపీ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! బీజేపీ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! బీజేపీ జిందాబాద్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అమిత్ షా గారి నాయకత్వం! జేపీ నడ్డా గారి నాయకత్వం! బండి సంజయ్ గారి నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అమిత్ షా గారి నాయకత్వం! అమిత్ షా గారి నాయకత్వం! జేపీ నడ్డా గారి నాయకత్వం! జేపీ నడ్డా గారి నాయకత్వం! బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం! బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం! భారత్ మాతా కీ జై!
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా.
పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ ఏవి కూడా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఏదైతే మన జనాభా లెక్కలతో పాటు కులగణన సాగి చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారో అది నిజంగా కూడా భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలు అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. 1931 తర్వాత ఏ రోజు కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఏవి కూడా తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకొని ఈ రోజు భారతదేశంలో నివసిస్తున్న 140 కోట్ల జనాభాలో ఏ జనాభా ఎంత ఉన్నది, ఏ కులాల సంఖ్యన ఎంత ఉందనేది చెప్పి లెక్కలు తీయాలని నిర్ణయం తీయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఎందుకంటే జనాభా లెక్కలు అనేవి ఒక చాలా సిస్టమేటిక్ పద్ధతిలో, చాలా ఒక క్రమబద్ధమైన పద్ధతిలో జరుగుతాయి కాబట్టి వాటితో పాటు కులగణన చేయాలనే నిర్ణయం చాలా గొప్పది. ఇటీవల కాలంలో కొన్ని రాష్ట్రాలు, కొన్ని ప్రభుత్వాలు మరి జనాభా లెక్కలు తీసినామని, కులగణన చేసినామని చెప్పి ప్రగల్భాలు చెప్తా ఉన్నారు. వారు చేసినటువంటి కులగణన ఎలాంటి సహేతుకత లేకుండా, ఎలాంటి ప్రామాణికత లేకుండా చేసినటువంటి కార్యక్రమాలు అవి. అవి ప్రజల్లో చాలా వరకు ఎన్నో ఆందోళనలు, ఎన్నో అనుమానాలు నిలయకొచ్చిన సమస్యలు ఉన్నాయి. అవన్నింటినీ కూడా దూరం చేస్తూ ఈరోజు మరి జనాభా లెక్కలు సేకరిస్తూ అదే సమయంలో కులగణన చేయాలనేది చాలా గొప్ప నిర్ణయం. దీన్ని ఈరోజు మా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్లో తెలంగాణ
చెప్పండి సార్. ఓకే. నిన్న కేంద్ర కేబినెట్ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా తీసుకున్నటువంటి ఒక సాహసోపేతమైన చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని జనగణనతో పాటు కులగణన చేయాలని చెప్పి నిర్ణయం ఏదైతుందో దాన్ని భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా స్వాగతిస్తూ మోడీ గారి యొక్క ప్రధానమంత్రి మోడీ గారి చిత్రపటానికి ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది తెలంగాణ చౌక్లో. ఇవాళ కాంగ్రెస్ పార్టీ 45 సంవత్సరాలు అధికారంలో ఉండి వాళ్ళు ఉన్న సమయంలో ఈ లెక్కలు తేల్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత ఒక ముసలి కన్నీరు గారుస్తూ ఒక రాజకీయ డొల్లతనాన్ని వాళ్ళు ఒక డ్రామాలు ఆడుతూ ఇవాళ కులగణన చేయాలని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కితే ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇవాళ కులగణన చేయాలని చెప్పి నిర్ణయించింది. ఈ కులగణనతో పాటే కులగణన చేస్తే ఈరోజు ఒక శాస్త్రీయబద్ధంగా కులగణన కారణంగా ఇవాళ అన్ని వర్గాల ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది అన్ని రంగాల్లో. కాబట్టి దీన్ని ప్రజలంతా కూడా ముఖ్యంగా బీసీ వర్గాలు, బీసీ కులాలు ఏవైతున్నాయో అందరూ కూడా స్వాగతించాల్సిందిగా, దీన్ని హర్షం వ్యక్తం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ ముసలి కన్నీరు గార్చినటువంటి ఈ యొక్క చెంపపెట్టులాగా ఈ యొక్క నిర్ణయం చేపట్టడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా అన్ని వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఎన్నడూ కూడా తీసుకున్న అనేకమైనటువంటి ప్రశ్నలను, అనేకమైనటువంటి సమస్యలని సమస్యలుగా